ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం PUBLIC DEMANDS.
రెండు వేల ఇరవై నాలుగు జనవరి రెండో తారీఖున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారి అనుమతితో పిల్లి బోస్ గారు వైయస్సార్ కుటుంబానికి మంచి మిత్రులు. వారు చేసిన సేవలు, వారి నిజాయితీ, అలాగే వారి అబ్బాయి సూర్యప్రకాష్ని రాబోయే ఈ రెండు మూడు నెలల్లో జరుగుతుపోయే ఎలక్షన్కి రామచంద్రపురం నియోజకవర్గం నుంచి వైయస్సార్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేసినందుకు మనస్ఫూర్తిగా సీఎం గారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. రియల్గా ప్రజలకి నిజాయితీగా సేవ చేసే కుటుంబం కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని చేయడం అన్నది నాకు చాలా సంతోషాన్ని కలగజేసింది. సర్వేలు కూడా ఏ ఒక్కరికి ఎటువంటి ప్రలోభాలకు కానీ ఎవరో మేనేజ్ చేసుకుంటే సర్వేలు కాక కాకుండా ఈ నూట నలభై డెబ్బై ఐదు నియోజకవర్గాలకు కూడా ఈ విధమైన సర్వే చేసుకుంటే తప్పనిసరిగా ప్రజలకి మంచి జరుగుతుంది, పార్టీకి మంచి జరుగుతుంది అన్నది నా ఉద్దేశం. అలాగే బోస్ గారికి నాకు అనేకమైన సంవత్సరాలుగా మంచి మేము మిత్రులు. మా ఇద్దరు యూస్ కూడా దగ్గర దగ్గరగా ఒకేలాగుంటాయి. ప్రజలకి నిజాయితీగా సేవ చేయడం అన్నదే మా ఇద్దరి దగ్గర ఒకే రూటు, ఒకే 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 మార్గం ఉంటుంది. అలాగే మేమిద్దరం కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చాలా ముఖ్యులు. ఈ ఎలక్షన్లో ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ఎలక్షన్లో మొదటిసారిగా నేను ఈ రామచంద్రపురం నియోజకవర్గానికి ఈ కాన్స్టిట్యూన్సీలో ఉండే అగ్నికుల క్షత్రియులు, అలాగే మత్స్యకారులు సబ్ క్యాస్ట్లో అక్కడక్కడ కొంతమంది కూడా ఉన్నారు. వారి విషయాలు ఎప్పటికప్పుడు రెండు వేల పన్నెండులో కానీ పదకొండులో కానీ ఓఎన్జిసి అలాగే జిఎస్పిసి వచ్చినప్పుడు వీరికి కూడా నష్టపరిహారం ఇవ్వాలన్న యాజిటేషన్లో కూడా ఆవేళ బోస్ గారు కానీ, అలాగే ఇక్కడ ఉన్న ఇక్కడ ఎమ్మెల్యే కాకపోయినా కానీ తోట త్రిమూర్తులు గారు కానీ వీరిద్దరూ కూడా ఇక్కడ ఉన్న ప్రజలతోటి నేను నూట మూడు రోజులు యాజిటేషన్ చేసి ఇక్కడ వరకు కూడా వాళ్ళకి నష్టపరిహారం వచ్చేలాగా చేయగలిగాం. అలాగే ఇంకా ఈ కాన్స్టిట్యున్సీలో ఇంకా మత్స్యకారులకి ఇంకా ఆ పరిహారం అందని గ్రామాలు కూడా ఉన్నాయి. అలాగే ఇంకా ఇష్యూలు కూడా బ్యాన్ పీరియడ్లో రావాల్సిన రిలీఫ్ కూడా రాని గ్రామాలు కూడా ఉన్నాయి. అవి కూడా రాబోయే రోజుల్లో మనం ఇక్కడ మంచి మెజారిటీ తోటి మనం సూర్యప్రకాష్ని గెలిపించుకో గెలిపించుకుని అలాగే ఈ మత్స్యకార గ్రామాల్లో కానీ నాకున్న ఎంతో కొంత మంచి పేరుని ఎస్సీ బీసీ ఈ వర్గాల ప్రజలకు కానీ నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది సూర్యప్రకాష్ని అత్యధిక మెజార్టీతో గెలిపించమని చెప్పేసి కోరుతూ ఆ ఎలక్షన్ టైంలో ఆ ఎలక్షన్ టైంలో కూడా నేను పూర్తిగా మిగతా నియోజకవర్గాలకి వెళ్ళినా వెళ్ళకపోయినా కానీ ఈ నియోజకవర్గంలో ఎక్కువగా బోస్ గారికి నాకున్న స్నేహం, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి నాకున్న స్నేహం, వైఎస్ఆర్ గారి కుటుంబంతో నాకున్న స్నేహంతో సొంత కొడుకు కిందే భావించి ఈ నియోజకవర్గంలో ఎలక్షన్లో పనిచేయడానికి అన్ని విధాల నా సపోర్ట్, పూర్తి సపోర్టు ఎలక్షన్లో ఇస్తానని తెలియజేస్తున్నాను. ఒరిజినల్గా రాజకీయాల్లో నేను ఆ వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకిని. కానీ వారసత్వ రాజకీయాలు అంటే తండ్రిని ఉన్న తండ్రి అడుగుజాడల్లో ప్రజలకి ప్రజల్లో ఉన్న వ్యక్తిని కాబట్టి సూర్యప్రకాష్ని సీటు ఇవ్వాలన్న విషయంలో కానీ నేను ముఖ్యమంత్రిని జూలై పన్నెండో తారీఖు కలిసినప్పుడు కూడా, దానికి ముందు జనవరి రెండో తారీఖు రెండు వేల ఇరవై మూడు జనవరి రెండో తారీఖుని కలిసినప్పుడు, అలాగే జూలై పన్నెండో తారీఖు కలిసినప్పుడు కూడా ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్న మత్స్యకారులకి సమస్యల మీద కానీ, అలాగే వీరు రాబోయే రోజుల్లో ఏ విధంగా ఈ ఈ రామచంద్రపురం సీటు ఉండాలన్న విషయంలో కూడా నేను ముఖ్యమంత్రి గారితో అనేకమైన సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. అందుకని ఇక్కడ బోసు గారి సేవల్ని, అలాగే మేము మాకు ఎక్కడ కొంచెం కొంచెం ఉన్న ఆ మంచి పేరుని కూడా ఇక్కడ ఉపయోగించి, అలాగే ఈ పార్టీలో ఈ వేళ వరకు ఉన్న తోట త్రిమూర్తులు గారు కానీ, అలాగే వేణు గారికి కూడా ఈ ప్రజలు ఇక్కడ ఉన్న ప్రజలు అవకాశాన్ని కలగజేశారు. ఆ దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని పార్టీ అందరూ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఆ సూర్యప్రకాష్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని గెలిపించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి నా అభినందనలు, ఆ శుభ అడ్వాన్స్ గా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా.